Beach.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజు చాలా చాలా special day day in my life అను అని చెప్పాలి. సో యాక్చువల్లీ చాలా రోజుల తర్వాత ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. ఛానల్ పెట్టిన చాలా రోజులకి. ఫస్ట్ అయితే మీ అందరికీ గుడ్ మార్నింగ్. నా మార్నింగ్ నుంచి ఈరోజు vlog ని అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇది బూడిద గుమ్మడికాయ మీకు అందరికీ తెలిసిందే కదా. యాక్చువల్లీ బూడిద గుమ్మడికాయ అనగానే మనకి లైక్ గుమ్మడి వడియాలు అనేది గుర్తొస్తుంది కదా. సో ఇక్కడ ఏంటంటే ఈ మధ్య కాలంలో ప్రజెంట్ చాలా కొత్త కొత్త ఫుడ్ అంటే హెల్త్కి సంబంధించినవన్నీ బయటకు వస్తూ ఉన్నాయి కదా. అలాంటి వాటిలో బూడిద గుమ్మడికాయ జ్యూస్ అనేది చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి కాదు చాలా ఎక్కువ ఉన్నాయి. అవన్నీ చెప్పిన ఎందుకులేండి, చాలా ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి. మెయిన్ ఏంటంటే వెయిట్ లాస్కి, ఇంకా ఏంటంటే లైక్ బాడీ కూలింగ్కి చాలా చాలా యూజ్ అవుతుంది. దీంట్లో చాలా రకాల పోషకాలు అయితే ఉన్నాయని చెప్పేసి రీసెంట్లీ మన సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది అనమాట న్యూస్ అనేది. సో ఇది నేను తెప్పించాను రైతు బజార్ నుంచి, హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. సో రైతు బజార్లో హండ్రెడ్ అంటే బయట బయట మామూలుగా ఎంత రేట్ ఉంటుందో తెలీదు, బట్ మా వారైతే ఎయిటీ రూపీసే ఇచ్చారంట. సో ఇదైతే మంచిగా వాష్ చేసేసాను. ఇది ఎర్లీ మార్నింగ్ అంటే ఆఫ్టర్ బ్రష్ మనం ఏం తీసుకోకుండా తాగితే మంచిదని కూడా చెప్తే, ఇందులో ఇంకా చాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. పుదీనా, అల్లం, ఇంకా కీరా కూడా యాడ్ చేసుకోవచ్చు, కలబంద జ్యూ కలబందను కూడా యాడ్ చేసుకోవచ్చు అంట. బట్ నేనైతే మెయిన్ ప్లెయిన్గా అయితే ఇలా బ్లెండ్ చేస్తున్నాను. పొట్టు తీయకూడదు, జస్ట్ పైన వైట్ అంతా పోయేంత వరకు వాష్ చేసేసి నీట్గా నేనైతే కట్ చేశాను. సీడ్స్తో పాటే ఒక బద్ద అయితే నేను తీసుకొని ఇలా గ్రైండ్ చేశాను, బ్లెండర్ చేశాను, బ్లెండ్ చేశాను అనమాట. మీకు మిక్సర్ ఉంటే మిక్సర్లో వేసేయండి. సో దీన్ని మళ్ళీ నేను స్ట్రెయిన్ చేస్తున్నాను అనమాట. కొంచెం వాటర్ యాడ్ చేయండి. యాక్చువల్లీ కొంచెం వాటర్ యాడ్ చేస్తే పేస్ట్ అనేది మరీ థిక్ కాకుండా జ్యూస్ అనేది మనం స్ట్రెయిన్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఈ విధంగా వడకబెట్టేసాము. ఇది టేస్ట్ ఎలా ఉందంటే కీరా జ్యూ కీరా తింటాం కదా, కీరా జ్యూస్ కూడా తాగుతూ ఉంటాం మేము, సేమ్ అదే ఫ్లేవర్ ఉంది. బ్యాడ్గా అయితే ఏం లేదు, సూపర్గా ఉంది. అండ్ ఇంకా అందులో ఏమీ యాడ్ చేయకుండా మొత్తం మేము నా బుజ్జి నేను కూడా తీసుకున్నాం అనమాట. అండ్ ఇంకా ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే దోశ వేస్తున్నాను. దోశలో నేను ఏంటంటే పెసరపప్పు అండ్ మెంతులు, రైస్, ఉడికించిన రైస్ గ్రైండ్ చేసేటప్పుడు వేస్తాను.
ఇంకా పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేస్తాను అనమాట. ఇది చాలామందికి తెలిసిన టిప్సే, నేను కూడా అలా తెలుసుకున్నవే, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. దీంట్లో కొంచెం కరాచీ నూక కూడా వేస్తే ఒక ఐదు స్పూన్ల వరకు దోశ బ్యాటర్లో మిక్స్ చేసేయండి, సూపర్గా వస్తుంది అనమాట. Then ఈరోజు నేను మీకు మంచి రెసిపీ అయితే ఫస్ట్ ఆల్రెడీ హెల్త్కి సంబంధించి ఒక జ్యూస్ చూపించాను కదా, ఇప్పుడు అంతే హెల్త్కి సంబంధించి మటన్ కీమా గ నువ్వుల నూనెతో ఎలా వండుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ నూనె యాడ్ నూనె యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా మనం వెల్లుల్ని పొట్టు తీసి కొన్ని ఒలిచి పెట్టుకోవాలి. వాటిని ఫ్రై చేసి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకోండి. ఒక త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ని నేను కట్ చేసుకున్నాను. ఆనియన్ పేస్ట్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి మీ చాయిస్కి తగ్గట్టు కూడా వేసి ఇవి రెండు కలిపి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. మటన్ని పసుపు వేసి బాగా వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట పక్కన. అండ్ ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. కొత్తిమీర ఉన్నా లేకపోయినా పర్లేదు, కరివేపాకు మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఆ ఫ్లేవర్ అనేది కీమాకి చాలా బాగుంటుంది అనమాట. ఓకే, సో ఇవి కూడా వేసిన తర్వాత అవి ఫ్రై అవుతూ ఉండగా నేను మటన్ కీమా విత్ మునక్కాడ వండుతున్నాను. మీకు చెప్పడం మర్చిపోయాను స్టార్టింగ్. సో మునక్కాయలు కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలని కూడా వేసేసి ఆనియన్స్ సగం ఫ్రై అయిన తర్వాత మునక్కాయలు కూడా వేసేయండి. వేసిన తర్వాత మంచిగా ఫ్రై అయ్యేంత వరకు దగ్గరికి అయిపోవాలి అయిపోవాలన్నమాట. ఈ విధంగా ఇలా ఉడికించుకోండి. అవి ఉడికిన తర్వాత కీమా ఏదైతే ఉంటుందో మనం కడిగి పెట్టుకున్న కీమా అంతా కూడా, మేమైతే కైమా అని కూడా అంటాము. ఓకే, సో కీమాని ఈ విధంగా వేసి మంచిగా మొత్తం మిక్స్ చేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వదిలేయండి. ఆ కీమాలో ఉన్న వాటర్తోనే కీమా అంతా కూడా కుక్ అవుతుందన్నమాట. వాటర్ అంతా కనిపించదు మనకు మూత తీసేసరికి. సో ఈ విధంగా వాటర్ అంతా కనిపించకుండా అయిన తర్వాత ఇందులో ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు కారం, ఇది మీ చాయిస్, మీరు ఎంత కారం తింటారో నాకు తెలియదు కదా, నేనైతే ఒక త్రీ స్పూన్స్ వేసాను. దాంతోపాటు రాక్ సాల్ట్, కల్లుప్పు, నేను ఎక్కువ ఇదే యూజ్ చేస్తాను, మీకు చాలాసార్లు నా vlogs లో షేర్ చేశాను కదా. సో ఇది కూడా వేసి బాగా ఫ్రై చేయండి. చాలామంది కారం వేయగానే నీళ్ళు వేసేస్తారు లేదా మసాలా వేసేస్తారు, అలా కాదు. కారం ఉప్పు వేసిన తర్వాత ఆ కారం ఉప్పులో ఈ నాన్ వెజ్ అనేది మంచిగా ఫ్రై అయితేనే బాగుంటుంది అనమాట. అట్లీస్ట్ ఒక టూ మినిట్స్ అయినా సరే ఈ విధంగా అటు ఇటు మిక్స్ చేయండి. అప్పుడు బాగా కారం ఉప్పు అనేది కీమాకి మంచిగా పడుతుంది. సో ఆనియన్ పేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. నేనైతే పీసెస్ అలవాటైపోయి అలా వేసాను అనమాట. ఇందులో నేను అల్లం వెల్లుల్లి, జీరా, గసగసాలు, ధనియాలు, ఒక రెండు మూడు యాలకులు కలిపి పేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అదే ఒక రెండు స్పూన్లు పేస్ట్ అయితే ఇందులో వేసాను అనమాట. ఇంకెలాంటి గరం మసాలాలు అయితే నేను యూజ్ చేయను. సో ఎక్కువగా ఇదే పేస్ట్ వాడుతూ ఉంటాము. గసగసాలు కూడా చలవ, జీలకర్ర కూడా చలవే, ధనియాలు కూడా హెల్త్కి మంచిదే కదా. ఇంకా అల్లం వెల్లుల్లి గురించి చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఈ ఫైవ్ కలిపి నేను పేస్ట్ చేసుకుంటాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేయండి. ఒక బిగ్ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక గ్లాస్ వాటర్ వేయండి.
ఆల్రెడీ మునక్కాడ అయితే మంచిగా కుక్ అయిపోయింది. మరీ ఎక్కువ వాటర్ వేస్తే అది బాగా కుక్ అయిపోతుంది అనమాట. ఆల్రెడీ మనం వాటర్తో మటన్ అనేది కొంచెం కుక్ అయింది కాబట్టి ఒక పెద్ద గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ మళ్ళీ మీడియం ఫ్లేమ్లో వదిలేయండి. ఇలా ఉడుకుతున్న ఉన్నప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, సో ఈ వెల్లుల్లిని కూడా పైన ఆ విధంగా వేసి జస్ట్ ఇంకొక టూ మినిట్స్ ఉంచేసి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. గానుగ నూనెతో నువ్వుల నూనె నువ్వుల నూనెతో మటన్ కీమా ఈ విధంగా వండి చూడండి. ట్రై చేసి అప్పుడు నాకు కామెంట్లో చెప్పండి ఎలా ఉందో. సూపర్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మునక్కాడ లేకుండా ఇలా నువ్వుల నూనెతో ఈ ప్రాసెస్లోనే వండుతారు ఎవరికి డెలివరీ అయిన వాళ్ళకి కూడా.
బీచ్కి వెళ్తున్నా.
వాటర్ తీసే వాటర్.
ఇంకా మంచిగా మటన్ కీమాతో మధ్యాహ్నం భోజనం అయితే కానిచ్చేసాం అనమాట. ఈవినింగ్ ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ అలా అయిపోతుంది టైం అనేది. ఫోర్ థర్టీ కూడా దాటేసింది అనుకుంటా. బీచ్కి అయితే వెళ్తున్నాము. ఛానల్ స్టార్ట్ చేసిన చాలా రోజుల తర్వాత నేను మన కాకినాడ బీచ్ని మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పటి వరకు మన కాకినాడ ఛానల్లో బీచ్ అయితే నేను షేర్ చేయలేదన్నమాట. ఇంకా బీచ్కి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ ఎండలు అయితే మాత్రం మామూలుగా లేవు ఫ్రెండ్స్. నాకు ఎందుకు ఈ ఇయర్ సమ్మర్ అస్సలు నచ్చలేదు. నాకైతే చాలా కోపం వచ్చేస్తుంది. బయటకు వచ్చి కొంచెం పని చేసుకుందామంటే చేయలేని పరిస్థితిలో అయిపోతుంది అనమాట. ఎండను అసలు తట్టుకోలేకపోయాం ఈ ఇయర్ అయితే. ఇంకా ఎంతకాలం ఉంటుందో నాకైతే తెలీదు. ఈ సమ్మర్ మీకు ఎలా అనిపించింది నా కామెంట్లో తప్పకుండా చెప్పండి. మన kakinada beach ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా. సో నేనైతే ఇప్పుడు మన ఛానల్లో చూపించబోతున్నాను. మన కాకినాడ వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా చూస్తారు కదా, సో అదనమాట. అండ్ అలాగే మీరు కూడా చూసి అసలు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందో కూడా తెలుసుకోవచ్చు. అండ్ లైట్ హౌస్ చూసారా, ఇక్కడ కనిపిస్తుంది లైట్ హౌస్ అనేది. అండ్ రూట్ తెలియని వాళ్ళు ఎవరో ఉండరు అనుకోండి, కాకపోతే నేను నార్మల్గానే షేర్ చేస్తున్నాను. ఇది లోపల ఈ లోపలికి వెళ్తే మనకి గ్లాస్ హౌస్ అనేది వస్తుంది కదా, Kakinada glass bridge, glass house అంటున్నాను నేను, గ్లాస్ బ్రిడ్జ్ అనేది వస్తుంది కదా, అది కూడా నేను తప్పకుండా షేర్ చేస్తాను. నేను చాలాసార్లు వెళ్ళాను, బట్ అప్పటికి ఛానల్ స్టార్ట్ చేయలేదు. మొత్తానికి అయితే ఇంక బీచ్కి వెళ్ళిపోతున్నాం, చాలా లేట్ అయిపోయింది. బట్ అయినా సరే ఈవినింగ్ టైం అయితేనే బెటర్, లేదా ఎర్లీ మార్నింగ్ అయినా బీచ్కి వెళ్ళాలి, లేదా ఈవినింగ్ టైం అయినా బీచ్కి వెళ్ళాలి. మిగతా డేస్లో అయితే ఏ డే ఏ టైంకి వెళ్ళినా పర్లేదు, కానీ ఈ ఎండకు మాత్రం మామూలుగా లేదు. అంత సముద్రం దగ్గరగా ఉన్నా కూడా హీట్ అనేది అలానే ఉంది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా. నేను ఎప్పుడు vlog పెట్టినా ఆల్రెడీ అయిపోయిన తర్వాత రోజు మీకు షేర్ చేస్తాను కాబట్టి నా ఫీలింగ్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తానికైతే ఎప్పుడు కూడా బీచ్ అనేది కలకలాడుతూనే ఉంటుంది ఎక్కడైనా సరే, అవునా? వైజాగ్ అవనివ్వండి, కాకినాడ అవనివ్వండి, ఎక్కడైనా చాలా హడావుడిగా ఉంటా ఉంటుంది కదా, ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. సో అదనమాట. అండ్ ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ ఏంటంటే చాలామంది వెనక్కి వచ్చేస్తున్నారు, కొంతమంది చాలామంది ఇంకా వెళ్తూ ఉన్నారు. ఇక్కడ ఆల్మోస్ట్ టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అలా అయిపోతుందన్నమాట. చూడండి beach అనేది చాలా బాగుంది కదా. అక్కడ ఒక ఏరోప్లేన్ లాంటిది ఉంటుంది, అది కూడా పెడదాం అనుకున్నాను. సడన్లీ చీకటి అయిపోయింది, ఇంకా అక్కడ వరకు కూడా వెళ్ళలేదన్నమాట. మొత్తానికైతే బుజ్జి, నేను, పిల్లలు మా ఎంజాయ్ చేద్దామని చెప్పేసి వెళ్ళిపోయాము. బట్ నేనైతే వాటర్లో తడిచే ఉద్దేశంతో అయితే వెళ్ళట్లేదు అనమాట. వీళ్ళు ముగ్గురు మంచిగా ప్రిపేర్ అయ్యి వాటర్లో తడుద్దామని అయితే స్టార్ట్ అయిపోయారు. మీరు కూడా కంప్లీట్గా చూసేయండి వీడియో అనేది, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కోళ్ళు దిగిపో వెళ్తుంది ఇది ఇప్పుడు కారు. Wow beach. మొత్తానికైతే బీచ్కి దగ్గరగా వచ్చేసాం అనమాట. లైక్ సముద్రానికి దగ్గరగా వచ్చేసాము. అండ్ ఇంక చూడండి ప్రైజీ ఆట అయితే మొదలు పెట్టేసింది. వీళ్ళు మనం ఇక్కడికి వెళ్ళామంటే త తడ్డానికి ప్రిపేర్డ్గా వెళ్ళామంటే ఒక బ్యాగ్ ఖచ్చితంగా పెట్టుకోవాలి, అక్కడ రెడీ అవ్వడానికి, తడిసిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అలాగా. అండ్ ఇంకా మాకైతే పల్లీలు కనిపించాయి అనమాట. బుజ్జి పల్లి తీ పల్లీలు తీసుకున్నారు. ఇవేంటంటే కొంచెం ఇసుక ఇసుకగా ఉన్నాయి అండ్ ఉడకలేదు కూడా. నాకేమో అంతగా నచ్చలేదు, బట్ వీళ్ళు మాత్రం మంచిగా తినేశారు. ఇక్కడ ఏంటంటే ఇదివరకు పది రూపాయలకి అలా వచ్చేవి, ఇప్పుడు చిన్న కోన్లా చేసి అందులో కొన్ని వేసాడనమాట పల్లీలు. ట్వంటీ రూపీస్ తీసుకున్నారు ఈయన. బట్ నాకైతే టేస్ట్ అంతగా నచ్చలేదు. ఇంకా వేరే ఏం కనిపించలేదు. పానీపూరి అవి అంటే ఇంక మళ్ళీ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోవాలని చెప్పి వాటితోనే నేను అడ్జస్ట్ అవుతూ ఉన్నాను. ఈ లోపైతే వీళ్ళు ఆడుకోవడానికి వెళ్ళిపోయారనమాట. నేనైతే కూర్చుని షూట్ చేసే పనిలో ఉన్నాను.
చాలా రోజులైంది బీచ్కి వచ్చి అని అనుకుంటే వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్కే పోలీసులు అయితే సైరన్తో వెళ్ళిపోమని అయితే సిగ్నల్ ఇస్తున్నారనమాట. అయినా సరే చాలామంది చాలా వరకు కదలలేదు, కానీ దగ్గరుండి మరీ నెట్టేస్తున్నారనమాట. వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని గెంటేస్తున్నారు అక్కడి నుంచి. ఎందుకో తెలీదు, అంటే సెవెన్ ఆఫ్టర్ సెవెన్ ఇక్కడ ఉండనివ్వట్లేదట. ఓన్లీ సెవెన్ వరకునే ఇక్కడ మనం బీచ్కి రావడానికి ఉండడానికి అవుతుంది అనమాట. ఓకే, అంటే ఆఫ్టర్ సెవెన్ ఇంకెందుకో మరి, అంటే అలలు కూడా చాలా పెద్దగా వచ్చేస్తున్నాయి అనమాట. ఉండే కొద్దీ రేజ్ అవుతుంది, అందుక ఏమో అని అనిపించింది. కానీ ఎవ్రీడే సెవెన్ వరకు మాత్రమే బీచ్లో అలో అనేది ఉంది. అక్కడ పైన కూడా ఇసుక దగ్గర కూడా ఉండనివ్వట్లేదు, ఇంకా బ్యాక్ వెళ్ళిపోతున్నారు అందరూ కూడా. మీరు కూడా చూడండి, చీకటి అయిపోతుంది.
చూసావా? లేచారు, నీకు వెళ్ళిపోమని.
ఇక్కడ కూడా ఉండదు అని చెప్పి పోలీసులు చూడండి అస్సలు ఉండనివ్వట్లేదు టోటల్గా. ఆల్మోస్ట్ టైం ఎంత అవుతుంది బుజ్జి? Time
ఇక్కడ చేసుకోవచ్చా?
time six fifty three, seven అయిపోతుంది.
లేదంటే ఇక్కడ
అందుకేనా? అంటే ఇంక ఇక్కడ కూడా ఉన్నవరా?
అలల దగ్గర ఉండు.
అంటే ఇటు దగ్గరలో ఉండదు.
నైట్ టైం అలలు ఎక్కువ వస్తున్నాయి, చాలా గట్టిగా పొంగుతుంది సముద్రం. మొత్తానికైతే అయిపోయింది beach. ఎక్కువసేపు ఎక్కువ ఇంకా ముందు వచ్చి ఉంటే బాగుండేది. సో సెవెన్ అయిపోయేసరికి పోలీసులు అసలు ఉండవట్లేదు ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు షేర్ చేశాను kakinada beach అని. మొత్తానికైతే కానీ చాలా పెద్ద అలలు వచ్చేస్తున్నాయి.
షిప్స్ ఇక
ఏది లైటింగ్స్ ఉన్నారు కదా, అది ఏంటది ఐలాండా? కాదు కదా, పోర్టా అవా?
ఐలాండ్ కాదు, పోర్టు. పోర్టు దగ్గర షిప్స్ ఉంటాయి కదా పెద్ద షిప్స్.
సరే అయితే బాయ్ చెప్పండి అయితే. ఇంకా బాయ్ చెప్పేసని బాయ్ ఫ్రెండ్స్. కంప్లీట్ అయిపోయింది ఇంక ఈరోజు beach. ఇప్పుడు ఇంకా అసలు ఉండనిచ్చే ఛాన్స్ లేదు. చాలా మంది పోలీసులు ఉన్నారు, అసలు ఉండనివ్వట్లేదు, తరిమేస్తున్నారు అందరినీ. నెక్స్ట్ నెక్స్ట్ vlog లో మళ్ళీ కలుసుకుందాం.
మెల్లిగా రావాలి, ఫైవ్ ఫైవ్కి.
Bye bye.